ప్రభునందు ప్రియులారా, ప్రభు నామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము యిర్మీయా గ్రంథము 8వ అధ్యాయము 4వ వచనం. మరియు యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడని వారితో చెప్పుము, మనుషులు పడి తిరిగిలేవకుందురా? తొలగిపోయిన తరువాత మనుషులు తిరిగి రారా? దేవుడి ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, దేవుని నుండి వెనుకకు జారిన వారిని చూసి దేవుడు విడిచిపెట్టేవాడు కాదు. వారిని ఎలాగైనా సరిదిద్ది తన సంపూర్ణ సహవాసమునకు మరలా నడిపించును. సామెతల గ్రంథం 24వ అధ్యాయము 16వ వచనములో నీతిమంతుడు 7 మార్లు పడినను తిరిగి లేచినని తెలియజేస్తూ ఉన్నాడు. అనగా తన సహవాసమునకు నడిపించి అనేక తరుణములను వారికిచ్చును. ఉదాహరణకు రాజైన ఆసాను హెచ్చరించి తన వైపు త్రిపుటకు గాను హనన్యాను పంపెను. దేవుణ్ణే విడుచుచున్న రాజైన సౌలును కాపాడుటగాను ప్రవక్త అయిన సమూయేలును నియమించాడు. రాజైన దావీదు పాపమున ప్రవేశింపగా అతనిని గద్దించుటకు గాను ప్రవక్త అయిన నాతానును పంపాడు. అలాగిన వాగ్దాన పుత్రిక అయిన నయోమి మోయాబు దేశమున ఉండగా శ్రమల ద్వారా దేవుడు మాట్లాడగా తిరిగి స్వదేశమునకు చేరుకొనెను. అలాగుననే రక్షింపబడిన నీవు దేవుని నుండి వెనుకకు జారిపోయినట్లయితే దైవకృప నిన్ను విడవదు, అది నిన్ను వెంబడించుతూనే ఉండును. అయితే పశ్చాత్తాపడి తిరిగి ఆయన సన్నిధికి రావాలి. ఒకవేళ నీవు దేవుని కృపను తృణీకరించినట్లయితే శ్రమల పాలు అగుదు. మన పితరుడైన యాకోబు మార్పును గమనించుము. యాకోబు కన్నీరు విడిచి దేవుణ్ణి బ్రతిమాలగా బేతేలులో ఆయన అతనికి ప్రత్యక్షమాయను. కాబట్టి నీవు నీ దేవుని తట్టు తిరగవలెను. కనికరమును న్యాయమును అనుసరించుచు ఎడతెగక దేవుని యందు నమ్మిక ఉంచుము. మరి ఒక ఉదాహరణ సంసోను జీవితంలో గమనిస్తే దేవుడు సంసోను బలమును అతని తల వెంట్రుకలలో ఉంచెను. అయితే అతడు దెలీలా ఒడిలో పడగా అతని వెంట్రుకలు క్షౌరము చేయబడెను, అనేక నష్టములు అనుభవించెను. అయితే సంసోనును గూర్చి ఇలాగూ వ్రాయబడి ఉన్నది, అతడు క్షారము చేయబడిన తరువాత అతని తల వెంట్రుకలు తిరిగి మొలుచుటకు మొదలుపెట్టెను. అనగా దేవుని కృప తిరిగి సంసోనికి ఇవ్వబడి ఉన్నది.
దేవుని విడిచి నిరుత్సాహపడిన వారికి ఇది ఎంతో ఆదరకరమైన సమాచారం. సంసోను మరణకాలమున అతడు చంపిన వారి శవముల లెక్క చూసినట్లయితే తన జీవిత కాలమంతా అతడు చంపిన వారి లెక్క కంటే ఎక్కువగా ఉన్నదని దేవుని వాక్యము సెలవిస్తూ ఉన్నది. కనుక ప్రియులారా, దేవుని కృపా బాహుల్యమెంతో విస్తారమైనదో గుర్తెరిగి ఆయన కృపకు యోగ్యుడుగా కమ్ము. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.